హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చితోని గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నానండి. మరి నేను ఆ గుత్తి వంకాయ కర్రీ ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. అందుకు కావాల్సి నేనైతే ఒక పావు కేజీ అది వంకాయలు తీసుకున్నానండి. బాగా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా ఇవి నల్ల వంకాయలు. వంకాయలు, ఉల్లిగడ్డలు, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి రెండు టమాటాలు తీసుకున్నా, కావాల్సిన అన్ని పచ్చిమిర్చి, రెండు ఎల్లిపాయలు, రెండు ఉల్లిగడ్డలు, బుడలిత్తనాలండి, పల్లీలు, నువ్వులు, ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం అండి, కొద్దిగా అల్లము, కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి ఇది. ఒక స్పూన్ అయితే ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, కావాల్సినంత ఆయిలు. మరి మన పచ్చిమిరపకాయ వంకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇవన్నీ ఉప్పు నీళ్ళలో వేసి కట్ చేసి పెడతానండి. ఇవన్నీ వేయించుతాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇవన్నీ కొంచెము వేయించుతానండి. నూనె లేకుండా డ్రైగా వేయించి పెడతాను. నేనైతే స్టవ్ వెలిగించాను కదండి, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. పచ్చిమిర్చి ఇట్లా తుంచి వేస్తున్నానండి నేను లైట్గా, కొంచెము పచ్చివాసన లేకుండా ఇది వేయించాలండి పచ్చిమిర్చి. కారం అయితే డైరెక్ట్ వేసేస్తాం కదా, ఇవి పచ్చిమిర్చి కాబట్టి కొంచెం తుంచి వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం అయితే వేస్తున్నానండి. అంతే అంత వేసినాక చూద్దామండి. అల్లం అయితే వేసాను. అలాగే కొన్ని పొట్టు తీయలేదండి నేను, అలాగే వేసేసుకున్నాను ఎల్లిపాయలు. విధంగా కొద్దిగా దూరగా వేయించాలండి దీనిలో బాగా. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సిమ్లో పెట్టి వేయించాలండి. ఎక్కువ ఫుల్ మంట పెడితే మాడిపోతాయి కదా, అందుకని అది సిమ్లో సిమ్ చేసేసి చిన్న మంట మీద వేయించుకోండి మీరు కూడా.
వేస్తే బాగుంటుందండి, పచ్చివాసన అనేది ఉండదు. కారం అయితే డైరెక్ట్ వేసుకుంటాము, పచ్చిమిర్చి వాసన ఉంటే అంత బాగుండదు. బాగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది భలే బాగుంటుంది. వంకాయ కూరలోకి చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. ఇవైతే వేగినాయి కదా, నేను తీస్తున్నాను, పక్కకు ప్లేట్లో తీస్తానండి దాన్ని. వేగినాయి కదా, పచ్చిమిర్చి కూడా అన్ని బాగా వేగినాయి కాబట్టి తీసేస్తున్నానండి. పక్క వేరే ప్లేట్లో తీసి షిఫ్ట్ చేస్తాను. ఇవైతే వేగినాయి కదా, నేను టమాటా ముక్కలు ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి. ఇవి కూడా కొద్దిగా బాగా మెత్తబడాలండి. ఉల్లిగడ్డ ముక్కలు పచ్చివాసన పోతే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే ఉండదు. కొద్దిగా పచ్చివాసన పోతే బాగుంటుంది కర్రీ. టమాటాలు ఉల్లిగడ్డలు. నేను ఇందులోకి కొబ్బరి కూడా వేసేస్తున్నానండి. కొబ్బరి నేనైతే ముందే అండి పల్లీలు వేయించి పెట్టానండి, ముందే వేయించి పెట్టాను కాబట్టి ఇవి వేయించను. ఇవి వేయించినటివే మిక్సీ పట్టేటప్పుడు పల్లీలు వేసి పడతానండి. నా అలా అప్పుడైతే వేయనులే. ఇవేంటి టమాటా ముక్కలు బాగా నలగాలండి బాగా. ఒక రెండు నిమిషాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని ఉండదు, రెండు నిమిషాలండి. కొంచెం బాగా తోలు అట్లా ఊడేంత వరకు అట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలండి. మళ్ళీ కర్రీలు ఉడుకుతాయి కాబట్టి మనకు ఇప్పుడైతే ఏమంత ఉడకాల్సిన అవసరం లేదు. ఇవైతే తీస్తున్నానండి, బాగా అయితే ఫ్రై అయినాయి కదా. ఇవి కూడా తీసే పక్కన తీస్తాను, ఈ ప్లేట్లోనే తీస్తాను. పచ్చివాసన ఒకటి సరిపోతుందండి. కొద్దిగా అయితే ధనియాలు వేస్తున్నానండి, ముందే వేయించాల్సింది. ఒకటే స్పూనే వేసాను. మనకు పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయండి, అర్ధ కేజీ కూడా ఉండవు అవి. ధనియాలు కూడా ఈ విధంగా అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను.
చాలా బాగుంటుందండి కర్రీ ఇది పచ్చిమిర్చితోని. కారం లేకపోయినా కూడా ఒక మంచి టేస్ట్ ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. ధనియాలు అయితే వేగినాయి కదా, నువ్వులు అయితే తీసుకున్నానండి. ఒకటి ఒక స్పూన్ అయితే తీసుకున్నాను, అవి వేసేస్తున్నాను. నువ్వులు అయితే ఎక్కువ వేగాల్సిన పని లేదులే, ఊరికే వేడి బాల వేడి మీద వేడి అయితే సరిపోతుంది. ఇవైతే ఎక్కువ ఏం వేగాల్సిన పని లేదండి. ఈ విధంగా చిన్నగా చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలండి. నూగుల ఫ్లేవర్ అనేది గుత్తి వంకాయ కర్రీలో సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంకా మీరు జీడిపప్పు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. నేనైతే లేదని వేయలేదండి జీడిపప్పు. తీసేస్తున్నానండి, మరి ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. కప్పులోకి తీస్తున్నాను. కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నానండి నేను. వంకాయలు అయితే వేయించుతాను బాగా. వంకాయలు అయితే ఈ విధంగా అయితే ఉప్పు నీళ్ళలో పెట్టానండి నేను. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను, కట్ చేసి ఈ విధంగా అయితే కట్ చేశానండి నేను. ఇప్పుడు ఈ వంకాయలను ఆయిల్లో ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేస్తానండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. నీళ్ళు లేకుండా శుభ్రంగా అట్లా ఇదిలి చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి నిజంగా. పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది కర్రీ. వంకాయలు మెత్తబడే ఇప్పుడైతే కొద్దిగా కలర్ మారినాయి కదా, ఈ పక్కకి మార్చానండి, ఇట్లా మార్చాను. మరి ఈ పక్క కూడా ఫ్రై చేస్తాను. ఇట్లా ఇది ఉంది కదా, ఇట్లా రెండు పక్కల ఫ్రై చేస్తే బాగుంటుంది వంకాయ, బాగా మెత్తగా అవుతుంది వంకాయ కూడా, బాగా ఉడుకుతుంది కదండి ఆయిల్ కూడా. ఈ విధంగా అండి ఇట్లా. ఇవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ముందుగా అయితే పల్లీలు వేస్తున్నానండి నేను. ఇది చల్లగా అయిన తర్వాత చల్లగా అయినాయి కాబట్టి నేను మిక్సీ పట్టుకొస్తాను వీటిని. అలాగే ధనియాలు, నువ్వులండి, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అండి ఇవి ఇవి కూడా వేసేస్తున్నాను. చల్లగా అయినాయండి బాగా.
అలాగే కొద్దిగా చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి ఇది. నేనైతే చిన్న స్పూను రెండు స్పూన్లు వేసానండి, చిన్నది కదా ఇది, రెండు స్పూన్లు వేసాను. ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా అండి కొత్తిమీర వేస్తున్నాను. కొన్ని అయితే ఐదారు రెమ్మలు ఉన్నాయండి. ఇది కరివేపాకు కూడా తీసి వేస్తాను ఇట్లా తుంచేసి. బాగుంటుందండి కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకొస్తానండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టానండి మెత్తగా. మరి ఈ వంకాయలు కూడా బాగా ఫ్రై అయినాయండి. ఇవైతే చూద్దాము. ఇవైతే బాగా ఫ్రై అయినాయండి. ఇంకా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఇంకా ఎక్కువనే ఫ్రై అయినాయండి. నేను ఆడ మిక్సీ పడుతుంటే కొంచెం మాడినట్టున్నాయి కదా, అయినా పర్లేదు బాగుంటుంది కర్రీ. ఈ నూనెలోనే చూసి తక్కువ అయితే వేసుకోండి, నాకైతే సరిపోతుంది అనిపిస్తుంది. కానీ నేను నూనె అయితే వేయనండి, ఇంకా ఇదే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు నేను ఇవి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదైతే ఇందులో వేస్తున్నానండి. ఇందులో అయితే వేసాను. ఇది కొంచెం మనం అంతా అన్ని ఫ్రై చేసినాం కదా, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇందులో ఒక ఐదు నిమిషాలు అండి. ఇదంతా బాగా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే బాగా ఉడికిందండి. నేను ఇప్పుడు మనం మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు అయితే వేస్తున్నాను. ఇవైతే వేసాను కదా, ఇవి ఒక్కసారి చిన్నగా అండి కలప చిన్నగా అట్లా చిన్న చిన్నగా అది చితకకుండా కలుపుకోవాలా. మనం ఇందాక మిక్సీ పట్టినాం కదా, ఆ మిక్సీలో కొద్దిగా అయితే వాటర్ ఉంది కదండి, వేస్తున్నాను వాటర్ వేసి.
ఇప్పుడైతే అండి ఇంకా ఆయిల్లో ఈ వంకాయలకు ఆ మసాలా పట్టుకోవాలండి. ఇంకా పట్టుకొని బాగా నూనె పైకి వచ్చేంత వరకు కొద్దిగా ఒక పది నిమిషాలండి, చిన్న మంట మీద పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మన కర్రీ పచ్చిమిరపకాయల గుత్తి వంకాయ కర్రీ రెడీ అవుతుందండి. నేనైతే నేను మూత పెడతాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెడతాను చిన్న మంట మీద. విధంగా అయితే థిక్నెస్ ఉందండి. ఇది మళ్ళీ ఉడికిన తర్వాత చల్లగిన తర్వాత గట్టిగా అవుతుందండి. అందుకనేసి నేను ఈ విధంగా అయితే పెట్టాను. మనం ఇంతవరకు అయితే ఉప్పు వేయలేదండి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. మన ఈ కర్రీకి సరిపోయినంత ఉప్పు వేస్తున్నానండి. చూసుకొని మరి తర్వాత కావాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు మాత్రం వేసాను, చూసి తర్వాత వేస్తాను. మరి ఇదైతే ఉడకబట్టిందండి. నేను మూత పెడతాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక ఐదు నిమిషాలు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. నేనైతే ఇప్పుడు మూత పెడుతున్నాను. మూత అయితే తీస్తున్నానండి. బాగా అయితే ఆయిల్ కూడా పైకి వచ్చిందండి. బాగా ఉంది కర్రీ కూడా సూపర్గా ఉందండి. నేనైతే కొద్దిగా ఇందులో కరివేపాకు వేస్తున్నాను. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుందండి. ఉప్పు కారం అనేది నిజంగా బాగా సరిపోయినాయండి. ఒక్కసారి ఇట్లా కలిపి మాడకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలిపాను నేను, మాడకుండా చూసుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నానండి. మూత అయితే తీస్తున్నానండి. వావ్, సూపర్గా ఉందండి కర్రీ. వంకాయలు కూడా భలే మెత్తగా ఉడికినాయండి బాగా. మనం ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేసినాం కదా, నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. చూసారా, అప్పుడు కొంచెం లూజుగా ఉండే కదా, ఉడికేసరికి ఇట్లా గట్టిగా అయిందండి. మరి చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నానండి. కర్రీ అయిపోయింది. మరి సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. ఇంకా స్టవ్ అయితే బంద్ చేశాను. అయిపోయిందండి మన పచ్చిమిర్చి గుత్తి వంకాయ కర్రీ. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మరి ఈ గుత్తి వంకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.